చేసుకోవాలి అన్నటువంటి ప్రయత్నం ఇది.
హ్మ్. మరొక ఎదురు దెబ్బ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి ఈ రెబల్స్ నుంచి, అంటే ఇప్పుడు అరకు సీట్ ఎప్పుడే అనౌన్స్ చేస్తారు. యాక్చువల్గా అరకు మండపేట సీట్లు ప్రకటించిన తర్వాత కదా అప్పుడు పవన్ కళ్యాణ్ గారి కోపం వచ్చి నాకు చెప్పకుండా రెండు సీట్లు అనౌన్స్ చేశారని ఆయన రాజానగరం ఉన్న రాజులు అనౌన్స్ చేశాడు. నిన్న ఆ దొన్నె దొర మాట్లాడిన మాటలు చూస్తే ఇన్ని రోజులు ఆయన సైలెంట్ గా ఉన్నాడు. ఆ సీట్ ఎప్పుడు ప్రకటించారు? ఫస్ట్ ప్రకటించింది. మాకు నమ్మకం లేదు, గెలిచిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత నాకు ఎమ్మెల్సీ ఇస్తా అన్నారు, ఇప్పుడే మాట మారిస్తే అప్పుడు ఇస్తారా లేదా నమ్మకం లేదు, నేను ఇంకా బరిలోకి దిగు అంటే ఇక్కడ నమ్మకం అనేది సొంత పార్టీ నేతలను బుజ్జగించినా సరే ఆ బుజ్జగింపులు కూడా ఫెయిల్ అయినాయి అనేది ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. లోపం ఎక్కడ?
అంటే బేసిక్గా అధికారంలోకి వస్తుంది అన్నప్పుడు ఏదో ఒక పదవి వస్తుందని ఆశిస్తారు.
అవును.
ఇంకోటి ఎమ్మెల్సీ.
ఉమ్.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంటే దానికి ఎమ్మెల్సీలు ఉన్నారుగా, వాళ్ళ కోటా లెక్కన వాళ్ళకు కూడా గెలిచారు కదా లాస్ట్ ట్రిప్పు.
అవును. ఉమ్.
అదే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్సీలు మొన్న గెలిచినటువంటి ఆ అమ్మాయి అనురాధ, ఆ తర్వాత డైరెక్ట్ ఎలక్షన్స్లో గెలిచిన వాళ్ళు, మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోయారుగా.
ఉమ్. ఉమ్. అరుణాథ్ అనురాధ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు నలుగురు ఐదుగురు ఉన్నారు అంతే తెలుగుదేశం పార్టీ.
అవును. ఉమ్.
ఆ రాజ్యసభలో అసలు లేరు.
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ ఎంత గెలిచినా వీళ్ళ లెక్కన వీళ్ళకేమి అంత అమాయకులేం కాదు కదా.
ఉమ్. ఉమ్.
ఒకవేళ గెలిస్తే అత్యవసరతో గెలవగలుగుతారు.
అది. ఉమ్.
అత్యవసరతో గెలిచినప్పుడు ఎన్ని సీట్లు సాధించగలుగుతారు ఎమ్మెల్సీకి?
ఉమ్. ఎన్ని వస్తాయి మా అంటే. ఉమ్.
రెండవది, అప్పుడు ఆ వచ్చిన వాటిలో వీళ్ళకే ప్రయారిటీ అని ఎక్కడ నమ్మకం ఉంటుంది?
అదే కదా. ఉమ్.
ఇంకొకటి చూస్తే ఇప్పుడు పొత్తులు, పొత్తుల్లో మళ్ళీ అవతలోడికి కోటా ఉంటుందిగా.
ఉమ్.